క్యారెట్ బీట్రూట్ తినమంటే పిల్లలు తినరు కదా, అప్పుడు ఇలా ఒకసారి కలర్ఫుల్ దోశలు వేసి అయితే పెట్టండి, తింటారు. క్యారెట్ బీట్రూట్ టమాటోతో మనం రంగురంగుల దోశలు అయితే ఇంట్లోనే న్యాచురల్ కలర్స్తో అయితే వేసేసుకుందాము.
మిక్సీలో.
మిక్సీలోకి టమాటా, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, అలా మీ స్పైసీనెస్కి తగిన ఎండుమిరపకాయలు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా ప్యూరీ తీసుకుని అయితే మనం చేసుకోవాలి. అలాగే క్యారెట్ కొంచెం జీలకర్ర ఎండుమిరపకాయలు కూడా సేమ్ ప్యూరీ అయితే చేసుకోవాలి. అండ్ బీట్రూట్తో కూడా సేమ్గా ప్యూరీ అయితే చేసుకుని పక్కన పెట్టుకోవాలి డ్రైన్ చేసుకుని. క్యారెట్ బీట్రూట్ పల్ప్ ఉంటుంది కదా, అది మనం చపాతీ పిండిలో కలిపేసుకోవచ్చు. టమాటో ప్యూరీ అన్నది మనం రసంలోకి యూస్ చేసుకోవచ్చు. కలర్ఫుల్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిలో మీరు తగినంత దోసపిండి వేసుకుని అయితే మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్లో నేను చిట్టి చిట్టి కాజాల వీడియో కూడా చేశాను, ఒకసారి విజిట్ చేసి అయితే చూడండి. వేడివేడి పెనం మీద beetroot dosa, tomato dosa, carrot dosa వేసుకుని healthy దోశల్ని ఎంజాయ్ చేసేయటమే. మీకు నచ్చిన చట్నీతో ప్లీజ్ సబ్స్క్రైబ్.